చాలా రోజుల నుంచి వైట్ సాస్ పాస్తా తినాలి అనిపిస్తుంది. ఇంకా ఈరోజు డ్యూటీ అవగానే స్టార్ట్ అయిపోయి పిజ్జా హట్కి వెళ్ళా. ఈ ఒక్క తప్పే చేయకుండా ఉండాల్సింది నేను. డబ్బులు సేవ్ అయ్యి టైం కూడా సేవ్ అయ్యేది. అప్పటికి నాకు 10 అయిపోయింది. అయినా సరే వెళ్ళాను, పనిమాల తినాలి అనిపిస్తుంది చాలా రోజుల నుంచి. ఇంక ఈరోజు ఎలాగైనా తినాలి అని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయా. నేను డెలివరీ అవ్వకముందు మా ఇంటి దగ్గర మ్యాగీ కార్ట్ అని ఉండేది. అక్కడ తినేదాని టేస్ట్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండేది. కానీ ఇక్కడికి వచ్చి తిన్న తర్వాత వైట్ సాస్ పాస్తా అంటేనే అసహ్యం కలిగింది నాకు. ఇంకా జీవితంలో వైట్ సాస్ పాస్తా ముట్టుకోకూడదు అని ఎంత వరస్ట్గా చేశారు. చూడగానే అర్థమైపోయింది బాగోదు టేస్ట్ అని చెప్పి. కానీ ఎప్పుడు చూసి జడ్జ్ చేయకూడదు అని చెప్పి నోట్లో పెట్టుకున్నా తిందాము అని చెప్పి. అసలు ఎంత వరస్ట్గా అంటే ఎంత వరస్ట్గా ఉంది. నేను అక్కడే కూర్చొని ఇంకా గూగుల్లో రేటింగ్ కూడా ఇచ్చేసాను, అసలు బాగాలేదు టేస్ట్ అని చెప్పి.
ఇంకా చేసేది ఏమీ లేక కొంచెమైనా తిందాము అని చెప్పి టేస్ట్ చేశాను, కానీ అస్సలు తినలేకపోయా. కొంచెం తినగానే నాకు వాంతి వచ్చినట్టుగా అయిపోయింది. ఏంటో తెలియదు కానీ పుల్లటిగా వస్తుంది, పుల్లగా వస్తుంది ఫ్లేవర్, అస్సలు బాగలేదన్నమాట. అసలు సాస్గా కూడా లేదు, అస్సలు బాగా. నాకైతే చాలా అంటే చాలా వరస్ట్గా అనిపించింది. నేను ఇంకా తిని వదిలేస్తే మా ఆయన ఫుడ్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి పాపం ఎట్లాగొట్లా తనే కష్టపడి తిన్నారనమాట. ఇట్లాంటి ప్లేసెస్కి మాత్రం దయచేసి ఇంకోసారి వెళ్ళబాకండి. ఇంకా ఈ వీడియో అంతే.